హలో ఎవ్రీవన్, నేను మీ హాసిఫ్. ఈరోజు ఈ వీడియోలో మనం షిరిడీలోని సాయిబాబా గారు జీవించి ఉన్న కాలంలో ఆయన తరచుగా సందర్శించే కొన్ని ప్రదేశాలను అయితే మనం చూడబోతున్నాం. సో ఇవన్నీ కూడా షిరిడి గ్రామానికి కేవలం 2 నుంచి 3 కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంటాయి. ఇవన్నీ చూడడానికి బస్సు సౌకర్యం అయితే అవైలబుల్గా ఉండదు. కానీ షిరిడి సాయి పల్లకి గార్డెన్ ఉంది కదా, దాని పక్కనే ఆటోస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇవన్నీ చూపించడానికి వీళ్ళైతే 400 నుంచి 500 రూపాయల వరకు ఛార్జ్ చేస్తారు. సో ఇంకెందుకు లేట్, ఇవన్నీ చూసేద్దామా? సో వీడియోలోకి వెళ్ళే ముందైతే ఈ వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. So welcome back to my channel, have a look. Friends, ఈ వీడియోలో మనం చూడబోయే ప్లేసెస్ వచ్చేసి ఖండోబా ఆలయం, ఓల్డ్ shirdi హెరిటేజ్ విలేజ్, బాబాగారు తరచుగా దర్శించుకునే వీరభద్ర ఆలయం, కాల్పానిక వటవృక్షం, బాబాగారి ప్రథమ శిష్యుల్లో ఒకరైన సాకురి బాబా ఆశ్రమం, ఏకముఖ దత్తాత్రేయ ఆలయం, అలానే పంచముఖ వినాయకుడి ఆలయం అండ్ సాయిబాబా ప్రధాన శిష్యుల్లో ఒకరైన మహల్సాపతి గారి ఇల్లు. వీటిలో ముందుగా మనం ఖండోబా మందిరానికి వెళ్దాం. ఈ ఆలయం షిరిడి బస్టాండ్కి అలానే సాయి పల్లకి గార్డెన్కి సమీపంలోనే ఉంటుంది. మీకు షిరిడి ఫుల్ టూర్ వీడియోలో బాబా ఒక పెళ్లి బృందంతో కలిసి షిరిడి వచ్చారని చెప్పాను కదా, అలా వచ్చిన బాబా ఒక మర్రి చెట్టు కింద ఆగారు. అప్పుడు ఈ ఖండోబా ఆలయ పూజారైన మహల్సాపతి గారు బాబాని ఆవో సాయి అంటూ లోపలికి ఆహ్వానించారు. మహాశివుడినే ఖండోబా అని పిలుస్తారు. సో మహల్సాపతి గారు ఎప్పుడైతే బాబాని ఆవో సాయి అంటూ సంబోధించారో అప్పటి నుంచి బాబాకి సాయి అనే పేరు వచ్చింది. ఖండోబాని దర్శించుకొని బయటికి రాగానే పక్కనే మహల్సాపతి పిక్చర్ మ్యూజియం అని ఒకటి ఉంటుంది. అందులో మనం మహల్సాపతిని చూడవచ్చు. అంతేకాకుండా సాయిబాబా గారి శిష్యులందరి ఫొటోస్ని కూడా చూడవచ్చు. మీరు షిరిడి వస్తే ఈ ఆలయాన్ని తప్పకుండా సందర్శించండి. ఈయనే మహల్సాపతి. ఈ వీడియో చివర్లో మహల్సాపతి గారి ఇంటిని కూడా కవర్ చేద్దాం. ఖండోబా ఆలయం లోపలి నుంచి చూడడానికి వ్యూ ఈ విధంగా ఉంటుంది. ఖండోబా ఆలయం బయటికి రాగానే సాయిబాబా కూర్చున్న మర్రి చెట్టును కూడా మనం చూడవచ్చు. తర్వాత మనం షిరిడి ఓల్డ్ హెరిటేజ్ విలేజ్కి వెళ్తున్నాం. ఇది టెంపుల్ నుంచి 3 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే హెరిటేజ్ విలేజ్. దీన్నే ఓల్డ్ shirdi అని కూడా పిలుస్తారు. ఇక్కడ మనం బాబా జీవించి ఉన్న కాలంలో షిరిడి గ్రామంలో వాతావరణం ఎలా ఉండేదో చూడవచ్చు. దీనికి ఎంట్రీ టికెట్ ప్రైస్ వచ్చేసి 150 రూపాయలు. లోపలికి రాగానే మనకు ఫ్రంట్ సైడ్ నుంచి వ్యూ అయితే ఈ విధంగా కనిపిస్తుంది, మొత్తం ఓపెన్ గ్రౌండ్ లాగా.
ఇక్కడి నుంచి కుడివైపుకు తిరిగి కొంచెం ముందుకు వెళ్ళామంటే మనకు ఒక పెద్ద గేట్ లాంటిది కనిపిస్తుంది. ఈ ఓల్డ్ షిరిడీలో మనం సాయిబాబా షిరిడి గ్రామానికి వచ్చిన రోజు నుంచి తన చివరి శ్వాస వదిలే వరకు బాబా జీవన విధానం, అలానే షిరిడి గ్రామ ప్రజల జీవన విధానాన్ని ఊహా చిత్రాలుగా చేసి ఇక్కడ సెట్ వేశారన్నమాట. ఇక్కడున్న ఈ విలేజ్ సెట్లో మ్యాక్సిమం మనకి సాయిబాబా చేసిన మిరాకిల్స్ కానీ మహిమలు కానీ వాటికి సంబంధించిన దృశ్యాలే కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాం పదండి. నాకైతే పర్సనల్గా ఈ ప్లేస్ చాలా బాగా నచ్చింది. ఇక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్ళగానే ఒక పెద్ద ఆయన పల్లీలు అమ్ముతూ అలసిపోయి చెట్టు కింద హాయిగా రెస్ట్ తీసుకుంటున్నాడు. ఇది కూడా బొమ్మేనండోయ్, మనిషి కాదు. భలే ఉన్నాడు కదా. అన్నట్టు మనందరికీ తెలుసు కదా, సాయిబాబా తన శరీరాన్ని వదిలిపెట్టి 3 రోజుల తర్వాత మళ్ళీ తిరిగి వచ్చారని. అలా తిరిగి వచ్చాక గ్రామస్తులంతా ఆనందంతో బాబాని ఊరేగింపుగా తీసుకువెళ్తున్న దృశ్యం అన్నమాట ఇది. ఈ బొమ్మలన్నీ చూడ్డానికి ఎంత న్యాచురల్గా ఉన్నాయంటే కొంచెం దూరం నుంచి చూస్తుంటే రియల్ మనుషుల్లాగే అనిపిస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి బాబా తన ధాన్యాన్ని రుబ్బుకుంటున్న దృశ్యం మనకు కనిపిస్తుంది. బాబా తన స్వంత పనులన్నీ తన స్వతహాగానే చేసుకునేవారు, ఎవరి సహాయము తీసుకునేవారు కాదన్నమాట. ఇంకొంచెం ముందుకు వెళ్ళగానే బాబా భిక్షాటన చేస్తున్న సన్నివేశం మనకు కనిపిస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే బాబా ప్రతిరోజు భిక్షాటన చెయ్యరు, కేవలం తనకి ఆకలి వేసిన రోజు మాత్రమే చేస్తారు. అది ఒక్కరోజు తర్వాత అయినా సరే, 2 రోజుల తర్వాత అయినా సరే, 3 రోజుల తర్వాత అయినా సరే. తర్వాత మనుషుల మధ్య కుల మత భావభేదాలు ఉండకూడదని స్వయంగా బాబానే తన స్వహస్తాలతో భోజనం వండి వడ్డిస్తున్న దృశ్యాన్ని మనం చూడవచ్చు. బాబా వెనుక మనకు కనిపిస్తున్న సెటప్ వచ్చేసి చావడి దగ్గర అన్నమాట. ఆ రోజుల్లో ఈ చావడిని గ్రామ పంచాయతీలాగా ఉపయోగించేవారు. ఏవైనా గ్రామానికి సంబంధించిన మీటింగ్స్ కానీ, బాబాని కలవడానికి వచ్చే వాళ్ళు కానీ ఇలాంటివన్నీ ఈ చావడి దగ్గరే జరిగేవి. ఇతను shirdi గ్రామంలో నూనె వ్యాపారి. బాబా ద్వారకామాయిలో దీపాలను వెలిగించడానికి నూనెను ఇతని దగ్గర నుంచే తీసుకుని వెళ్ళేవారు. బాబా మంచిని బోధించడం, మహిమలు చేయడం మాత్రమే కాదు, చాలా ఆరోగ్య సమస్యలకి వైద్యం కూడా చేసేవారన్నమాట. ఇక్కడి సన్నివేశం వచ్చేసి ఒక వ్యక్తి కీర్తనలు చెప్పడానికి పెళ్లి కొడుకులా రెడీ అయి వస్తాడు. అప్పుడు బాబా అతనితో, నువ్వు చేసే వృత్తికి నీ వస్త్రధారణకి ఏమైనా సంబంధం ఉందా అని అడగగానే ఆయన అతని దుస్తులు తీసి బాబా పాదాల దగ్గర పెట్టి కీర్తనలు చెప్తాడనమాట. చివరిగా ఇది బాబా చనిపోయే ముందు సన్నివేశం. బాబా పక్కనే ఉన్న ఆవిడ పేరు లక్ష్మీబాయి. ఆమె బాబాని సొంత తమ్ముడిలాగా చూసుకున్నారు. ఆమె బాబాకి చేసిన సేవలకు గాను బాబా చనిపోయే ముందు ఆమెకి 9 నాణేలను ఇస్తారు. ఆ నాణేలను ఇప్పటికీ కూడా మనం లక్ష్మీబాయి గారి ఇంట్లో చూడవచ్చు. ఆ ఇంటిని కూడా మనం లాస్ట్లో కవర్ చేద్దాం. ఇంతటితో ఈ shirdi హెరిటేజ్ విలేజ్ అయితే అయిపోయింది. ఇక్కడ నుంచి బయటికి రాగానే మనకు పల్లెటూరు వాతావరణానికి సంబంధించిన కొన్ని దృశ్యాలు అయితే కనిపిస్తాయి.
ఇక్కడ ఒకసారి చూస్తే ఎద్దులకు తాడు కట్టి బావిలో నుంచి నీళ్లు పైకి లాగుతున్నారు. అలానే ఈ చెట్టు కింద ఒక ముగ్గురు నలుగురు పెద్ద మనుషులు కూర్చొని ముచ్చట్లు చెప్పుకుంటున్నారు. ఈ సన్నివేశం మీలో చాలా మందికి తెలియకపోవచ్చు. ఏంటంటే ఎద్దు కాలికి ముళ్ళు గుచ్చుకుంటే తీస్తున్నారన్నమాట. అలానే ఎద్దుకి గిట్టలు అరిగిపోయినప్పుడు లాలాలు కూడా కొడతారన్నమాట. అండ్ ఇక్కడైతే ఎద్దులతో వ్యవసాయం చేస్తున్నారు. ఇంకొంచెం ముందు చూసుకున్నట్లయితే ఆవు దగ్గర లేకదూడ పాలు తాగుతుంది. అలానే ఇంకొంచెం ముందుకు వెళ్ళినట్లయితే ఎద్దులను ఉపయోగించి గానుగ నూనె తీస్తున్నారు. మీకు ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయానండోయ్, ఇక్కడ ఒక టాయ్ ట్రైన్ కూడా ఉంటుంది. మనం స్టార్టింగ్లో టికెట్ తీసుకున్నాం కదా, ఆ టికెట్ చూపించి ఆ టాయ్ ట్రైన్ని కూడా ఎక్కొచ్చు. తర్వాత ఇక్కడ నుంచి నేను వటవృక్షం దగ్గరికి చేరుకున్నాను. ఇదే ఆ వటవృక్షం. ఇలాంటి వృక్షాలు ఇండియాలో కేవలం 3 మాత్రమే ఉన్నాయంట. వాటిలో ఇదొకటి. అయితే ఇదొక కాల్పనిక వృక్షమని ఇక్కడ ప్రజలు చెప్తారు. బాబా ఈ ప్రదేశాలు తిరిగే సమయంలో ఈ చెట్టు కింద కొంత సమయం గడిపేవారట. ఈ చెట్టును ఒకసారి మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఈ చెట్టుకి ఆకులు అనేవే లేవు, కానీ చిన్న చిన్న కాయలున్నాయి. అండ్ అదీ కాక ఈ చెట్టు ఇంకా బ్రతికే ఉంది. సంవత్సరం మొత్తం ఈ చెట్టుకు ఆకులు లేకుండా ఇలాగే ఉంటుందంట. తర్వాత నేను వీరభద్ర ఆలయానికి చేరుకున్నాను. ఈ ఆలయానికి కూడా బాబా తరచుగా వస్తూ ఉండేవారంట. శ్రీ వీరభద్ర దేవస్థాన్. ఈ ఆలయానికి ఎడమవైపున చూసినట్లయితే ఛత్రపతి శివాజీ గారి విగ్రహం కనిపిస్తుంది. అలానే కుడివైపున చూసామంటే పరమశివుడి త్రిశూలం, అలానే శివలింగ ఆలయం కనిపిస్తాయి. ఈ శివాలయం చిన్నదైనప్పటికీ చూడ్డానికి చాలా బాగుంది. లోపలికి వెళ్ళి శివలింగాన్ని దర్శనం చేసుకుందాం రండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది వీరభద్రుడిని. ప్రస్తుతం ఈ ఆలయంలో కొన్ని రిపేరింగ్ వర్క్స్ జరుగుతున్నందువల్ల ఆలయాన్ని మీకు చూపించలేకపోయాను. సో బాబా ఈ ఆలయానికి వచ్చినప్పుడు ఇక్కడే కూర్చునేవారంట. ఇక్కడ మనకు ఒక బోర్డు కూడా కనిపిస్తుంది. బాబా కూర్చునే ఈ ప్లేస్లో గుర్తుగా బాబా ఫోటోనైతే పెట్టడం జరిగింది. ఇక్కడ నుంచి నేను సాకూరి బాబా ఆశ్రమానికి వెళ్తూ ఉండగా దారి మధ్యలో ఇలా కూరగాయలు అమ్ముతూ చాలామంది కనిపించారు. ఎందుకంటే ఈ ఏరియాస్లో పర్టికులర్గా వెజ్జీస్ కొనడానికి సూపర్ మార్కెట్స్ కానీ షాప్స్ కానీ ఉండవు. ఎవరు పండించినవి వాళ్ళే ఇలా రోడ్డుపైకి తెచ్చుకొని అమ్ముకుంటారన్నమాట. ఇదే సాకూరి ఉపాసనీ బాబా ఆశ్రమం. ఈ ఆశ్రమం షిర్డీకి 4 నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఏరియాలో అయితే చాలా ప్రశాంతంగా ఉంది. ఒకసారి ఇక్కడ చుట్టుపక్కల సరౌండింగ్స్ కూడా చూద్దాం. ఈ ప్రాంగణంలోనే బాబా మరో ప్రధాన శిష్యుడి సమాధి ఉంది. అండ్ అలానే ఏకముఖ దత్తాత్రేయ స్వామి ఆలయం కూడా ఉంది. ఫస్ట్ అయితే ఆశ్రమం లోపలికి వెళ్ళి చూద్దాం రండి.
ఇదొచ్చేసి ఈ ఆశ్రమానికి ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్లోనే చాలామంది ఫొటోస్ అయితే ఉన్నాయి. ఉపాసనీ బాబా సాయిబాబాకి ప్రధాన శిష్యుడు. లోపల ఆయన సమాధి ఉంటుంది. ఈ ఆశ్రమం లోపల ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీయడానికి అలో లేదు. అండ్ ఈ ఆలయంలోని ఒక చెట్టు వినాయకుడి రూపంలో ఉంటుంది. ప్రస్తుతం ఆ చెట్టు లేనందువల్ల దాని కాండాన్ని మాత్రం ఈ విధంగా తీసి భద్రపరిచారు. ఇదే బాపు సాహెబ్ సమాధి. బాబాకి మొదటిసారి హారతి ఇచ్చింది ఇతనే. బాబా మహాసమాధి అయ్యే వరకు దాదాపు 7 ఏళ్లకు పైగా బాబాకి 3 పూటలా హారతి ఇచ్చారట. ఆ సాంప్రదాయాన్నే ఇప్పటికీ కూడా shirdi ఆలయంలో పాటిస్తున్నారు. ఇది ఆశ్రమ ప్రాంగణంలోనే ఉంటుంది. ఇక్కడే ఏకముఖ దత్తాత్రేయ స్వామి ఆలయం ఉంటుంది. సో మీకు నాసిక్ వీడియోలో ముక్తిధామ్లోని 3 ముఖాలు కలిగిన దత్తాత్రేయ స్వామిని చూపించినప్పుడు చెప్పాను కదా, షిరిడీకి దగ్గరలో ఏకముఖ దత్తాత్రేయ స్వామి ఆలయం ఉంటుంది అని. ఇదే ఆ ఆలయం. సాధారణంగా మనకి ఎక్కడైనా దత్తాత్రేయుడు 3 ముఖాలతోనే దర్శనమిస్తాడు, కానీ ఇక్కడ మాత్రం ఏకముఖంతో దర్శనమిస్తాడు. మనం ఈ ఆలయం లోపలికి వెళ్ళేటప్పుడు గడపను ఒకసారి గమనించామంటే పాతకాలంలో ఉపయోగించినటువంటి అణాలు, నాణేలను అన్నిటినీ ఈ గడపకి మేకులతో కొట్టారు. టెంపుల్ లోపల రెండంతస్తులతో చూడ్డానికి ఈ విధంగా ఉంది. ఏకముఖ దత్తాత్రేయుని దర్శించుకోండి. తర్వాత ఇక్కడి నుంచి నేను పంచముఖ విష్ణు గణపతి ఆలయానికి చేరుకున్నాను. ఇదొచ్చేసి ఆలయం బయట సైడ్ నుంచి వ్యూ. ఇక్కడ కూడా కెమెరా అలో లేదు, సో టెంపుల్ వ్యూ మాత్రమే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ వినాయకుడు 5 ముఖాలతో మనకి దర్శనమిస్తాడు. ఈ పంచముఖ విష్ణు గణపతి ఆలయం వెనకే ఆంజనేయ స్వామి ఆలయం కూడా ఉంది, దర్శించుకోండి. అలానే పక్కనే అన్నపూర్ణదేవి ఆలయం కూడా ఉంది. అన్నపూర్ణదేవి పక్కనే సాయిబాబా కూడా ఉంటారు, దర్శించుకోండి. తిరిగి నేను shirdi చేరుకొని బాబా భక్తుల ఇల్లు చూడడానికి వెళ్తున్నాను. ఈ ఇళ్ళన్నీ బాబా ఆలయానికి సమీపంలోనే ఉంటాయి. మీకు చావడి తెలుసు కదా, దానికి ఆపోజిట్లోనే ఉన్న ఈ వీధిలోనే ఇప్పుడు నేను చూపించబోయే 3 ఇల్లులు ఉంటాయి. చావడి నుంచి కొంచెం నడుచుకొని ముందుకు రాగానే మనకు ఈ విధంగా ఒక రాళ్ల గుట్ట కనిపిస్తుంది. ఇక్కడే లక్ష్మీబాయి గారి ఇల్లు ఉంటుంది. ఇది చావడికి చాలా దగ్గరగా ఉంటుంది. ప్రస్తుతం ఈ ఇంటిని హోటల్గా మార్చేశారు. పురాతన చిన్న ఇంటిని మాత్రం అలానే ఉంచారు. బాబా చనిపోయే ముందు లక్ష్మీబాయికి 9 రూపాయలు ఇచ్చారని మీకు ఇందాక చెప్పాను కదా, ఆ 9 రూపాయల్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే ఇలాంటి ఒక చిన్న ఆలయం కనిపిస్తుంది. ఇది మనం వచ్చేటప్పుడు మనకి కుడివైపుగా ఉంటుంది. కరెక్ట్గా ఈ టెంపుల్కి ఎదురుగుండా మనకు ఇలాంటి ఒక చిన్న సందు కనిపిస్తుంది. ఈ సందులోనే మహల్సాపతి గారి ఇల్లు ఉంటుంది. మహల్సాపతి ఎవరంటే ఖండోబా ఆలయానికి పూజారి. ఈయన బాబాని మొదటిసారిగా సాయి అని పిలిచారు. ఇదే మహల్సాపతి గారి ఇల్లు. బాబా అప్పుడప్పుడు ఈ ఇంటికి వచ్చి విశ్రాంతి తీసుకునేవారట. పదండి లోపలికి వెళ్ళి చూద్దాం. ఈ ఇంట్లో ఇప్పటికీ కూడా మహల్సాపతి గారి వారసులు నివాసం ఉంటున్నారు. ఇంటి లోపల మనం మహల్సాపతి గారి సమాధిని చూడొచ్చు.
ఇదే టెంపుల్కి పక్కనే ఒక గొంది కనిపిస్తుంది కదా, ఈ గొందిలో నుంచి కొంచెం ముందుకు రాగానే శ్యామ గారి ఇల్లు మనకు కనిపిస్తుంది. శ్యామ అసలు పేరు మాధవరావు దేశపాండే. బాబా అతన్ని శ్యామ అని పిలిచేవారట. ఈయన షిరిడీలో స్కూల్ టీచర్. బాబా ప్రథమ భక్తుల్లో ఒకరు. శ్యామ బాబాకి పర్సనల్ సెక్రటరీ లాగా ఉండేవారట. ఈయన 1998వ సంవత్సరంలో చనిపోగా ప్రస్తుతం ఈ ఇంట్లో వారి కోడలు నివాసం ఉంటున్నారు. చూశారు కదా షిరిడీలో చూడవలసిన ప్రదేశాలు ఎన్నున్నాయో. చాలామంది షిరిడీ వచ్చే భక్తులకి షిరిడీలో చూడవలసిన ప్రదేశాలు ఇన్నున్నాయని ఎవరికీ తెలియదు. సో మీరు ఒక లైక్ చేశారంటే ఈ వీడియో చాలామందికి హెల్ప్ఫుల్ అవుతుంది. అలానే షిరిడీలో మాత్రమే కాకుండా షిరిడీలో చుట్టుపక్కల చూడడానికి కూడా చాలా ప్రదేశాలు ఉన్నాయి. వాటికి సంబంధించిన వీడియోస్ అన్నీ నా ఛానల్లో పోస్ట్ చేశాను. ఒకవేళ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. అలానే దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో కూడా రాశాను, ఒకసారి చెక్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Bye bye.